హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఈ వీడియోలో భోగి కుండల ముగ్గు వేస్తున్నాను. చాలా చాలా బ్యూటిఫుల్గా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతకన్నా ముందు ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను వేసే ఈ డిజైన్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే నా వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా రావాలి అనుకుంటే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి.
नहीं कहीं ओ नजरिया लागे नहीं कहीं और, नजरिया नजरिया लागे नहीं कहीं और, लागे नहीं कहीं और, नजरिया लागे नहीं कहीं और, ओ नजरिया लागे नहीं कहीं और, नजरिया लागे नहीं कहीं और, लागे नहीं कहीं और, लागे नहीं कहीं और, ओ रना रना रनु रे ना रे र ना र ना नजरिया लागे नहीं कहीं ओ नजरिया लागे नहीं कहीं और नजरिया नजरिया लागे।
ఇదేనండి నేను వేసిన భోగి కుండల ముగ్గు. beautiful ఉంది కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching my video.
नजर।